మెగాస్టార్ చిరంజీవి నటించిన హిట్లర్ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ సినిమాలో మెగాస్టార్ అద్భుతంగా నటించి మెప్పించారు. కాగా సినిమాలో చిరు చెల్లెలిగా నటించిన మీనా కుమారి గుర్తున్నారా? ఆమె ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో తెలుసా? నటి మీనా కుమారి పేరు చెప్తే పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఆమెను చూస్తే టక్కున గుర్తుపట్టేస్తారు. ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు మీనా కుమారి. సినిమాల్లో మెప్పించిన మీనా కుమారి ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు మీనా కుమారి. చాలా కాలం తర్వాత ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు మీనా కుమారి. ఈ ఇంటర్వ్యూలో తన కెరీర్, వ్యక్తిగత జీవితం గురించి పంచుకున్నారు. ఆమె తన కొడుకు వైద్యుడని, అతని భార్య కూడా వైద్యురాలని తెలిపారు. తన కొడుకుకు సినిమాలపై కొంత ఆసక్తి ఉందని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైన హిట్లర్ సినిమా గురించి, అలాగే మెగాస్టార్ చిరంజీవి గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. అలాగే మీనా కుమారి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మెగాస్టార్ చిరంజీవి నటించిన హిట్లర్ సినిమాలో తాను పలికిన ఒక డైలాగ్ తీవ్ర వివాదాన్ని సృష్టించిందని ఆమె చెప్పారు. చిత్రంలో ఆమె చిరంజీవి పాత్రను ఉద్దేశించి నేను చూస్తుంటే నాకు రాక్షసుడిలా ఉన్నావని చెప్పిన డైలాగ్ సినిమా విడుదలైన తర్వాత అభిమానులను తీవ్రంగా కలవరపరిచిందని వివరించారు. ఈ సంఘటన తర్వాత తాను ఎక్కడికి వెళ్ళినా చిరంజీవి అభిమానులు తనను నిలదీయడం మొదలుపెట్టారని అన్నారు. ఒకానొక సందర్భంలో ఒంగోలులో జరిగిన హిట్లర్ ఫిఫ్టీ రోజుల వేడుకకు వెళ్తుండగా దాదాపు యాభై మంది అభిమానులు తన కారును అడ్డుకున్నారని మీనా కుమారి గుర్తు చేసుకున్నారు. మా హీరోని రాక్షసుడు అంటావా, దిగు కిందకు అంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారని తెలిపారు. ప్రస్తుతం తన సెకండ్ ఇన్నింగ్స్ లో మంచి పాత్రలు చేయాలని ఆశిస్తున్నట్టు చెప్పారు. మంచి కథలు, పాత్రలు వస్తే తిరిగి నటించడానికి సిద్ధంగా ఉన్నారని, అయితే చెన్నైలో ఉండటం వల్ల లేదా మేనేజర్లు అందుబాటులో లేకపోవడం వల్ల అవకాశాలు రావడం లేదని ఆమె పేర్కొన్నారు. మిగతా హీరోలతో కేవలం సినిమా పరంగానే అనుబంధం ఉండేదని, కానీ చిరంజీవితో ఒక ప్రత్యేకమైన బంధం ఏర్పడిందని తెలిపారు మీనా కుమారి.